హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ శ్రీలహరి అండి. ఈరోజు మన ఇంటి తోటకూర వండుతున్నానండి. మన ఎదురు తొట్టులో పోసారు కదండి గార్డెన్లో, కొంచెం ఇరవై మొక్కల దాకా వచ్చింది. చక్కగా లేత కూర కదా, కోసేసి చక్కగా బకెట్ వేసి శుభ్రంగా కడిగేసానండి దీన్ని.
ఇదిగోండి చక్కగా తోటకూర కోసేస్తున్నారు. ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరకాయలు, కాస్తంత కరివేపాకు వేసి కొద్దిగా ఆయిల్ వేసి పొయ్యి మీద పెట్టేసానండి. ఇది వేగిపోయిన తర్వాత మనం మనం కోసుకున్న తోటకూర బాగు చేసుకున్న తోటకూర ఇందులో వేసేసుకుందామండి. రెండు నిమిషాల తర్వాత మనం కొద్ది పసుపు ఉప్పు వేద్దాం. ఇదిగోండి ఇప్పుడు చక్కగా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు మంచిగా మగ్గిని మనం తోటకూర వేసేద్దాం. కూర మొత్తంగా వేసిన తర్వాత ఉప్పు పసుపు వేసుకుందామండి. ఇంటి దగ్గర కూర కాబట్టి వాటర్ ఎక్కువ ఉండదు, మందులు కట్టాయి కాబట్టి వాటర్ ఎక్కువ ఉండదు, కూర మాత్రం సూపర్ సూపర్గా ఉంటుందండి. కొంచెం కూర వేసేస్తారు, చక్కగా దాకా నిండుగా వచ్చిందండి. ఇది మగ్గిపోయేసరికి ఎంత వద్దు, కొద్దిగా అవుతుందండి. అందులో లేత కూర, మన ఇంటి కూర అండి, మందులు కట్టేసిన కూర కాదండి. ఓన్లీ వాటర్తోనే ఈ విధంగా పెంచానండి మొక్కను నేను. ఇప్పుడు ఇందులో పసుపు ఉప్పు వేసుకుందాం. అదిగో పసుపు, గల్లుప్పు, ఈ రెండు వేసుకుని కొంచెం చిన్న మంట మీద చక్కగా మగ్గనిచ్చుకుంటే మనం చక్కగా ఒక పావు గంట ఒక పావు గంట ఇరవై నిమిషాల్లో మొత్తం నీరు మొత్తం ఇంకిపోయి చక్కగా ఆకు అందులో అందులో ఉడికిపోతుంది చక్కగా. ఇది మనం చక్కగా వాటర్ ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని కొద్దిగా కలిపేసి మనం చక్కగా ఉప్పు కూడా కింద దిగేటట్టు చేసామనుకోండి, చక్కగా ఆకు కూడా చక్క ఉప్పు చక్కగా పడద్దండి. పసుపు అంటే కొంచెం ఇట్లా వేసుకుంటాం కానీ పసుపు పసుపు రేసు నాకు తెలియదండి. కాళ్ళు నొప్పులు రావని వేస్తారంటారండి చిన్నప్పటి నుంచి. అసలు కూరలో పసుపు ఎందుకు వేస్తారో నాకు నిజంగా తెలియదండి. అది ఉప్పు అంటే మన నోటికి రుచికొనటం కోసం వేస్తాం, పసుపు ఎందుకు వేస్తారో తెలియదండి. దాన్ని దాని గురించి తెలుసుకోవాలండి మనం కూడా. ఎప్పటి నుంచో అనుకుంటున్నా పసుపు ఉప్పు కారం వేస్తున్నాం చెబుతాం కానీ అసలు పసుపు ఎందుకు వేస్తారు? పసుపు అంటే ఒక యాంటీబయాటిక్ అంటారు, కరెక్టే. దేనికి వేస్తారు నాకు తెలియదు రీజను. చక్కగా ఇదిగోండి ఈ విధంగా మనం మగ్గనిచ్చుకుందామండి. చూసారా, గిన్నె నిండా వచ్చింది ఆకు, మనం కోసిన ఆకు మగ్గేసరికి కడుక్కొచ్చేసింది. ఈ వాటర్ మొత్తం చక్కగా ఇంకిపోయిన తర్వాత అప్పుడు మనం కొంచెం వేస్తే కారం వేసుకుందాం. అసలు అయితే మ్యాక్సిమం అవసరం లేదు, పచ్చిమిరకాయలు ఎండుమిరకాయలు వేసాం కాబట్టి కారం సరిపోద్ది. చూద్దాం, దాన్ని బట్టి కొంచెం కారం వేసుకుందాం. వేసుకోకపోయినా పర్లేదు, చక్కగా ఊరగాయ ఊరగాయ కారం వేసుకుని తింటే భలే ఉంటుంది. కొద్దిగా ఊట కానీ కొంచెం ఉత్తి కారం కానీ కారం ముక్క కానీ కలుపుకొని తింటే తోటకూరలు చాలా టేస్ట్ ఉంటుందండి. దానికి కాంబినేషన్ ఊరగాయనండి. అంటే మా లొకాలిటీలు మేము తింటామండి, మరి అందరి సంగతి తెలియదు. ఒకరు తినాలని ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, కానీ టేస్ట్ మటుకు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది ఊరగాయను తోటకూర. ఇది చక్కగా ఈ విధంగా దగ్గర పడిపోయింది చక్కగా. నేనైతే తోటకూర ఈ విధంగా చేసుకుంటానండి. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.